Welcome to GX9 news. Eluru జిల్లా పోలవరం మండలం కొత్తపట్టిసీమ గ్రామంలో సర్పంచ్ మైగాపుల విజయదుర్గ ఆధ్వర్యంలో గ్రామ ప్రజల సహాయ సహకారాలతో ఆదివారం సిద్ధనశెట్టి అన్నవరం తోటలో కార్తీక మాస వన సమారాధన కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గ్రామాలు పాడి పంటలతో సుఖ సంతోషాలతో ఉండాలనే దృక్పథంతో ఈ పవిత్ర కార్తీక మాసంలో వన సమారాధన కార్యక్రమం ప్రతి సంవత్సరము ఎంతో ఘనంగా జరుపుకుంటామని తెలిపారు. 3000 మంది పైగా భక్తులు ఈ వన సమారాధన కార్యక్రమంలో పాల్గొన్నట్టు తెలిపారు.
పోలవరం మండలం కొత్తపట్టు గ్రామంలో సిద్ధంశెట్టి అన్నవరం గారి తోటలో ప్రతి సంవత్సరం కార్తీక మాసంలో సుమారు 3000 మందితోటి భారీ వన సమారాధన ప్రతి ఏటా జరుపుతున్నాం. కొత్తపట్నం గ్రామస్తులందరూ సస్యశ్యామలంగా పంటలు పండి గ్రామం అంతా సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటూ ప్రతి ఏటా ఈ ఉత్సవం ఎంతో ఘనంగా గ్రామస్తులందరి సహకారంతో, చుట్టుపక్కల గ్రామాలందరి సహకారంతో కూడా మేము ఈ కార్యక్రమం ప్రతి ఏటా ఘనంగా నిర్వహిస్తున్నాం. ఈ కార్యక్రమానికి సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
ఈ పోలవరం మండలం కొత్తపట్టిసీమ గ్రామం ప్రజలకు అందరికీ నా వందనములు, నమస్కారములు. ఈ కొత్తపట్టిసీమ గ్రామంలో ఈ కార్తీక మాసం మీ 30 రోజులు, కార్తీక మాసం రోజులు, ఈ 30 రోజులు దివ్య కాంతులతో దీపాలతో గోదావరి ఎంతో సంతోషంగా ఎంతో ఆనందంగా జరుపుకుంటున్న ఈ ఆడవాళ్ళందరికీ అందరికీ నా మరోసారి నమస్కారం తెలుపుకుంటూ, అలాగే సిద్ధం చెట్టు వారి తోటలో అన్న సమారాధన జరుపుకుంటున్నాం, ప్రతి వేటా జరుపుకుంటున్నాం. అలాగే భారీ ఎత్తున అన్న సమారాధన జరుపుకోవడానికి మా గ్రామంలో ఈ కార్యక్రమానికి అందరూ సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. ఈ అన్న సమారాధన ఇంకా ఇంకా పెంచుకుంటూ ప్రతి ఏటా ఇంకా ఎంతో ఘనంగా జరుపుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
పోలవరం మండలం కొత్తపట్నం గ్రామం సిద్ధంశెట్టి అన్నారం గారి తోటలో ప్రతి సంవత్సరం మేము అన్న సమారాధన చేస్తున్నామండి. మాకు సర్పంచ్ గారు, జడ్పీటీసీ గారు అందరూ సహకరిస్తున్నారండి. మాకు బాగా మాకు సంతోషంగా ఉందండి.